హాయ్, ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది ఏంటంటే, మనము ఏరోఫాయిల్ అనే బ్యాటరీ కొన్నామని చెప్పాం కదా, అది ఇవాళ డెలివరీ అయ్యింది. దాన్ని మనము చెకింగ్ చేస్తున్నాం, ఎన్ని పంప్స్ స్ప్రే చేస్తుంది అండ్ X9 drones మేజర్గా ఏం ట్రబుల్ ఇస్తున్నాయి అవి కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుంటాము. ప్రజెంట్ ఉన్న మార్కెట్లో X6 or X8 or X9 ఈ మూడిట్లలో ఏది బెస్ట్ అని ఇట్లా మాట్లాడుకుందాం. Aerofoil బ్యాటరీ అని చెప్పాను కదా, దాని గురించి ఇట్లా తెలుసుకుందాం మొత్తం పూర్తిగా. ఈ ఏరోఫాయిల్ అనే బ్యాటరీ మన ప్రజెంట్ మన తెలంగాణలోనే మ్యానుఫ్యాక్చర్ అవుతుంది. ఇది ఎలా తయారవుతుందంటే, మన లిథియం అయన్ సెల్స్ చిన్న చిన్నవన్నీ కంబైన్ చేసి ఒక బ్యాటరీ లాగా తయారు చేస్తుంటారు వీళ్ళే. మనకు ఈ బ్యాటరీలో మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే, మనము ఈ బ్యాటరీని ఈజీగా రిపేర్ చేసుకోవచ్చు. మనము ఏదన్నా అందులో మధ్యలో ఏదైనా ఒక సెల్ పోయిందనుకో, దాన్ని రీప్లేస్ చేసుకోవచ్చు ఈజీగా. ఒక 400లో సెల్ రీప్లేస్ అయిపోతుంది. అలాగే వీళ్ళు మనకు 6 months service guarantee అని ఇస్తారు. సర్వీస్ మొత్తం 6 months ఫ్రీగా ఉంటుంది. ఆ బ్యాటరీకి ఏమైనా సర్వీస్ ఫ్రీగా ఉంటుంది. ఈ బ్యాటరీ మనం ఇవాళ ఛార్జింగ్ చేసాము. ఒక ఫుల్ ఛార్జ్ కానీ ఒక 50 minutes పక్కా పట్టుంది ఫుల్ ఛార్జ్ కానీ. అండ్ X9 డ్రోన్కి అయితే మినిమం ఒక 25 minutes ఈజీగా ఫ్లై అవుతుంది. 25 minutes అయితే అప్ టు 25 minutes ఈజీగా ఫ్లై అవుతుంది. ఇందులో మేజర్ డిసడ్వాంటేజ్ ఏంటి అంటే, మినిమం ఛార్జింగ్ టైమే కొంచెం ఎక్కువ పడుతుంది, ఒక 50 minutes పట్టుతుంది. ఇది ఇప్పుడు టాటూ ప్రో బ్యాటరీ ఇవన్నీ కదా, ఇవన్నీ మేము ఫస్టే తీసుకున్నాం, ఇంతకంటే ముందే తీసుకున్నాం బ్యాటరీలు. అవి మినిమం ఒక 2 ట్యాంక్స్ 3 ట్యాంక్స్ వరకు స్ప్రే చేస్తున్నాయి. ఈ బ్యాటరీ అయితే పర్లేదు, 25 minutes అయితే పక్కా ఫ్లై అవుతుంది. ఆ బ్యాటరీ కంటే బెటరే, కాకపోతే డిసడ్వాంటేజ్ ఓన్లీ ఛార్జింగ్ టైం ఎక్కువ తీసుకుంటుంది అంతే. మనకి బ్యాటరీలో డిసడ్వాంటేజెస్ కంటే అడ్వాంటేజెస్ ఎక్కువగా ఉన్నాయి. మెయిన్గా ఫ్లయింగ్ టైము ఏ బ్యాటరీస్ అన్ని బ్యాటరీస్తో కంపేర్ చేసినా ఈ బ్యాటరీకి ఫ్లయింగ్ టైం ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ ఈజీగా రిపేర్ చేసుకోవచ్చు బ్యాటరీ ఏమైనా కానీ. అండ్ వేరే బ్యాటరీస్తో కంపేర్ చేసుకుంటే కాస్ట్ అనేది చాలా తక్కువ. మీలో ఎవరికైనా ఈ బ్యాటరీలు కొనాలని అనుకుంటే కామెంట్ చేయండి, నేను వాళ్ళ లొకేషన్ షేర్ చేస్తాను మీకు. అండ్ నెక్స్ట్ టాపిక్ ఏంటంటే, ఇప్పుడు X6 or X8 or X9 ఈ మూడిట్లో ఏ బెటర్ అని మాట్లాడుకుందాం. ఈ డ్రోన్ల మేజర్ డిసడ్వాంటేజ్ ఏంటంటే, ఎప్పుడైతే డ్రోన్ ఫ్లయింగ్ అవుతుందో మనము మందు స్ప్రే చేస్తున్నప్పుడు ఒకేసారి మీదికి వెళ్ళడం కానీ ఒకేసారి కిందికి రావడం కానీ ఆటోమేటిక్గా అయిపోతుంది, అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతుంది. అండ్ అడ్వాంటేజెస్ అంటే చాలా ఉన్నాయి దీంట్లో. మెయిన్ X9 అయితే బ్యాటరీ అనేది కొంచెం లేట్గా డిశ్చార్జ్ అవుతుంది. అండ్ అలాగే మనము X9లో అప్ టు 30 లీటర్స్ వరకు ట్యాంక్ ఇట్లా వేసుకోవచ్చు. అండ్ దీంతో యూరియా స్ప్రే చేయడం, యూరియా ఇట్లా చల్లుకోవడం కానీ చేయొచ్చు ఈ X9తోని. అదే X8 అయితే ఈ ఓవర్ వెయిట్ అనేది ఉండదు, ఓన్లీ 12 లీటర్స్ వరకే అది స్ప్రే చేయగలదు, 12 లీటర్స్ ట్యాంక్ వరకే. అండ్ X8లో మేజర్ డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు X9 అన్ని సేమ్ బ్యాటరీ X9 spray చేసినంత అన్ని ట్యాంక్స్ X8 spray చేయదు, కొంచెం ఛార్జింగ్ ఎక్కువ తీసుకుంటుంది. కాకపోతే X8 అనేది క్యారీ చేయడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. X9 అయితే కొంచెం పెద్దగా ఉంటుంది, X8 అయితే కొంచెం చిన్నగా ఉంటుంది. అండ్ X6 గురించి మాట్లాడుకుంటే ఫ్యూచర్స్ బాగుంటాయి, దాంట్లో ఫ్యూచర్స్ అయితే సూపర్ ఉంటాయి. కాకపోతే మెయిన్ డిసడ్వాంటేజ్ అంటే ఛార్జింగ్ అనేది కొంచెం చాలా తక్కువ ట్యాంక్స్ స్ప్రే చేస్తుంది compare to X9 and X8. Present Aerofoil అనే బ్యాటరీతోనే మనము చెకింగ్ చేస్తున్నాం, ఎన్ని ట్యాంక్స్ స్ప్రే చేస్తుంది అని చెకింగ్ చేస్తున్నాం ఇవాళ. ఇది మాకు మేము కంపేర్ చేసుకుంది ఏంటంటే మినిమం 4 ట్యాంక్స్, ఈ X9 మోటార్కి అయితే 4 ట్యాంక్స్ స్ప్రే చేసింది. అంటే మీరు అడగవచ్చు, ఈ 25 మినిట్స్ ఫ్లై చేస్తుంది అన్నారు, 4 ట్యాంక్స్ స్ప్రే చేస్తుంది అని అనుకోవచ్చు. కాకపోతే మాది పంపింగ్ చేసే స్ప్రే మోటార్ అనేది చిన్నది కావడం వల్ల అది ఒక ట్యాంక్ ఖాళీ చేయడానికే 6 మినిట్స్ తీసుకుంటుంది. ఆ మోటార్ అనేది మేము కొంచెం పెద్ద మోటార్ వేసినాం అనుకో, అది ఓన్లీ వాళ్ళు అన్న వాళ్ళు ఏమన్నారంటే మీరు ట్యాంక్ పంపింగ్ చేస్తే ఓన్లీ 3 మినిట్స్లో ట్యాంక్ అయిపోవాలి, దానివల్ల మీకు కొంచెం లేట్ అవుతుంది. కాకపోతే మేము ఇంతకంటే ముందు టాటో ప్రో బ్యాటరీ తీసుకున్నాము. దాంతో కంపేర్ చేసుకుంటే ఇది బెటరే. ఓన్లీ టాటో ప్రో బ్యాటరీ అది మినిమం 5 ట్యాంక్స్ వరకు కొడుతుందని మాకు చెప్పారు మేము తీసుకోముందుకు. అది మేము తీసుకున్న తర్వాత చూస్తే ఓన్లీ 2 పంప్స్ స్ప్రే చేస్తుంది అంతే. మీరు ఎవరైనా బ్యాటరీ తీసుకోవాలని ఉంటే చాలా ఆలోచించి తీసుకున్నాను. ఎందుకంటే ముందే వాళ్ళు ఏమని చెప్తారంటే చాలా తీసుకోముందుకు ఏదేదో చెప్తుంటారు, 5 ట్యాంక్స్ స్ప్రే చేస్తుంది, 6 ట్యాంక్స్ స్ప్రే చేస్తుంది అని చెప్తుంటారు. కాకపోతే మన దగ్గరకు వచ్చిన తర్వాత అది ఒక మినిమం 1 ట్యాంక్ 2 ట్యాంక్స్ అంతే స్ప్రే చేస్తుంటుంది. ఏమైందని అడిగితే మీకు వాళ్ళు ఏమన్నారు, మీకు ఆపరేటింగ్ రావట్లేదండి. మీరు ఎవరైనా డ్రోన్ తీసుకోవాలని ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను పూర్తిగా చెప్తాను. ఇది అంటే బ్యాటరీస్ అయితే మేము తీసుకున్న తర్వాతనే నేను మీ ఆ బ్యాటరీ రిజల్ట్ చూసిన తర్వాతనే నేను మీకు సజెస్ట్ చేస్తున్నాను ఏరోఫాయిల్ అని. ప్రజెంట్ ఉన్న మార్కెట్లో టాటో ప్రో ఇవన్నీ బ్యాటరీలు ఏంటంటే రిపేర్ చేయలేము దాన్ని. ఈ బ్యాటరీ అయితే మనం ఈజీగా రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకవేళ మొత్తం అన్ని సెల్స్ ఒక 6 మంత్స్ తర్వాత ఒక కాలిపోయినా కానీ అన్ని సెల్స్ రీప్లేస్ చేసుకొని ఒక 20,000లో ఖర్చు అయిపోతుంది, మళ్ళీ కొత్త బ్యాటరీ లాగా వస్తుంది. డ్రోన్ తీసుకుందామని అనుకుంటే మాత్రం కొంచెం ఆలోచించి తీసుకోండి. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న మార్కెట్లో వాళ్ళకు సేల్ కావాలని ఏదేదో చెప్పి అమ్ముతున్నారు. కాకపోతే మనము ఎప్పుడైతే కొన్నామో, కొన్న తర్వాత అసలు వాళ్ళు పట్టించుకొని ఇట్లా పట్టించుకోరు. ఏదైనా సర్వీసింగ్ కానీ ఏది కానీ ఏది పట్టించుకోరు. మళ్ళీ మన కాల్ గిట్లా లిఫ్ట్ చేయరు. అంటే మా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను నేను. సేమ్ మాకు అది వాళ్ళు కొన్న తర్వాత, కొనే ముందు అయితే ఏదేదో చెప్పారు, కొన్న తర్వాత అసలు మా కాల్ గిట్లా లిఫ్ట్ చేయట్లేదు. మీరు డ్రోన్స్ కావాలన్నా, డ్రోన్స్ బ్యాటరీ కావాలన్నా కామెంట్ చేయండి. ఇప్పుడు ఏరోఫాయిల్ అనే బ్రాండ్ నేమ్తో డ్రోన్ బ్యాటరీ తయారు చేస్తున్నారని చెప్పాను కదా, వాళ్ళు మీరు చెక్ చేసుకోవచ్చు. మీకు చెక్ చేసుకొని మీరు ఎన్ని ట్యాంక్స్ స్ప్రే చేస్తుందో చెక్ చేసిన తర్వాతనే మీరు బ్యాటరీ తీసుకోవచ్చు. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.